హలో my dear family, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి. మా యూట్యూబ్ ఛానల్ తెలుసు కదా, kosigi dahda. ఈరోజు ఫ్రెండ్స్తో పాటు హంపీకి వచ్చినాం చూడ్డానికి. రాజకీయాలు అన్నీ అయిపోయినాయి, అంతా చూసి ఎంజాయ్ చేయడానికి వచ్చినాం. ఎట్లా ఉండదో మీకు. నాలుగు టికెట్లు అయితే తీసుకున్నాం, ఫోర్ నెంబర్స్ కాబట్టి forty rupees one ticket charge చేస్తున్నారు Karnataka government. Welcome to Karnataka. దేఖలేవు अपना रोकड़ा प्रिंटिंग इधर है, మషిన్ ఉధర్ है కదా, ఇక్కడే ఉండేది హంపీలో. సో మొత్తానికైతే అది ఒక ప్లేస్ చూసినాం. మంజునాథ్ అన్న బాగా పరిచయం అయినాడు, ఫ్రమ్ కర్ణాటక సిరుగుంప. అయితే అన్నతో కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. కర్ణాటక గురించి మనకు తెలియదు ఎక్కువ, ఎందుకంటే మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి. చూసినాం, చూద్దాం మంజునాథ్ అన్న ఇంకేమేమి చూపిస్తాడో కర్ణాటక.
రాజ్యసభ అంట కర్ణాటకలోన. ఇక్కడే కూర్చొని అనే మన పద్ధతిలో చెప్పాలంటే న్యాయము పంచాయతీ అయింది.
నాలుగు సెటిల్మెంట్లు అన్ని ఇక్కడ.
మా సాదిక్ భాయ్ ఇంకా భోజనం చేపిలేదు. కర్ణాటకలో ఉంటాడు కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఇక్కడే అంత సెటిల్మెంట్లు చూడండి, బాగా చూడండి.
మహానవమి దిబ్బ బోల్తే.
అక్కడ నిలబడి ఒక స్పీచ్ రాజు ఇచ్చినాడంటే అందరు ఫ్లాట్ అయిపోవాలి. ఇంకా మాట్లాడుకోవాలి ఉండవు. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్లో పంచాయతీలు ఏం లేదు, వాళ్ళు ఏం చెప్తే అదే న్యాయం, అదే ధర్మం. దిబ్బ పైకి ఎక్కుదాం, ఎట్లా పంచాయతీ చేసినారో ఎట్లా కట్టినారో. ఇప్పుడుండే బేల్దారులకు పిలిస్తే సంవత్సరం చేస్తారు బిల్డింగ్ కట్టేకి. మరి అప్పట్లో గొప్ప విషయమే చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంత కళాకారులు ఇంతగా శ్రమించి మన యువతరానికి నవతరానికి ఒక పెద్దలు పెట్టిపోయినారు మన కోసం. చూడండి, రాజాసభ విద్యాసభ అంతా ఇది ఏం లేదు ఇక్కడ. ఊరు కింద దిగుతున్నారు వాళ్ళు. వాళ్ళే घर गिर नहीं रहना, यहाँ से पंचायत चालू.
सुन्नम बुकाय तो।
టికెట్ లేదు ఫోన్. ఇప్పుడున్న మహారాజులు ఏనుగుల కోసం కట్టించినాడంట, పెద్ద మహానుభావుడే. ఎందుకంటే ఇప్పుడు ఉండడానికి ఇల్లు లేదు కాబట్టి ఏనుగులకి ఇంత ఘనంగా కట్టేయాలంటే మామూలు విషయం కాదు. కాకపోతే ఏదో ఒక ప్రత్యేకత వాళ్ళు పెట్టింటారు కాబట్టి అందు గురించే కట్టించుంటారని నా ఉద్దేశము. చూడండి, ఒక టూరిస్ట్ ప్లేస్ ఇది. చాలామంది ఎక్కడ టికెట్ తీసుకున్నా కూడా మూడు ప్లేసులు నడుస్తుందంట. కానీ మేము ఫస్ట్ టైం మోసపోయినాం, నూట నలభై రూపాయలు మోసపోయినాము. మీరు కూడా మోసపోకూడదు, ఎందుకంటే ఒక చోట టికెట్ తీసుకున్నప్పుడు హంపీలో మూడు ప్లేసులకి ఆ టికెట్ వర్తిస్తుంది, ఆ టికెట్ ఎక్కడికైనా చెల్లుతుంది మూడు ప్లేస్కి. అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవద్దండి, మనమైతే పోగొట్టుకున్నాం. కోట చూసినారు కదా, ఏదో ఒకటి ఏదో ఒకటి పెట్టినారు పెద్దలు మన గురించి.